శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారు జగన్మాత అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, తెనాలిలో మాస్టర్ గారు ఒకరోజు వైద్య సేవ నిర్వహించుచుండగా వరుసగా రోగార్తులు నిలిచి ఉండిరి. పొడుగుగా సన్నగా పచ్చగా ఉన్న ఒక యువతి దూరముగా నిలుచుండెను. వరుసనుసరించి ఆమె మాస్టర్ గారి వద్దకు వచ్చినప్పటికీ ఇంకనూ 2 గంటలు పట్టును. నేనప్పుడు రోగార్తుల రోగచరిత్రలను వ్రాయిచుంటిని. మాస్టర్ గారు నన్ను చేరబిలిచి ఆ యువతిని చూపించి ఆమెను వెంటనే తన వద్దకు కొని తెమ్మని ఆదేశించిరి. నేను ఆమెను సమీపించి మాస్టర్ గారి ఆదేశమును విన్నవించి తిని. ఆమె వచ్చుటకు నిరాకరించినది. కారణము అవిధేయత కాదు. వరుస ప్రకారము తన వద్దకు అవకాశము వచ్చినప్పుడే వచ్చెదననియు, తనకంటే ముందు నిలుచుండిన వారిని కాదని తాను మున్ముందుగా మాస్టరు గారిని చేరుట క్రమశిక్షణకు భంగకరమనియు ఆమె నాకు ప్రత్యుత్తరమిచ్చెను. దీనిని తిరిగి నేను శ్రీవారికి నివేదించి తిని. ఆమె క్రమశిక్షణ పాలనకు ధర్మయుక్తికి సంతసించి తిని. కానీ మాస్టర్ గారు మరలా నాతో దృఢస్వరమున ఇట్లు పలికిరి: నా మాట ఆమెకు చెప్పుటకును ఆమె మాట నాకు చెప్పుటకును మాత్రమేనా నిన్ను నియోగించినది? నీవేమి చేయుదువో గాని ఉత్తర క్షణము ఆమెను నా ముందు నిలబెట్టుము అని చెప్పారట మాస్టారు. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, అటుపోతే నుయ్యి ఇటుపోతే గొయ్యి వలే అయినది నా పని. కానీ మాస్టర్ గారి ప్రేరణ వలన నా హృదయములో ఇట్లనిపించినది. మాస్టర్ గారి ప్రేమలో సమదృష్టి కలదు. ఈమెను ప్రత్యేకముగా ముందు రమ్మని పిలువనంపుటలో ఒక విశేషము ఉండవచ్చును. అది ఏమి? మిగిలిన వారెల్లరికన్నను ఆమె మానసికముగను శారీరకముగను బాధపడుచున్నదన్నమాట.
తల్లిదండ్రులకు తమ సంతతి ఎల్లరిపై ప్రేమ సమానమే, కానీ బలహీనునిపై అధిక కరుణగా వ్యక్తమగును. ఈ భావములు నా అంతరంగమున దోబూచులాడుచుండగా వేగముగా ఆ యువతిని సమీపించి ఇట్లు పలికితిని. మాస్టర్ గారికి ఎవరి యందునూ ప్రత్యేక పక్షపాతముండదు. వారికెల్లరూ ఆత్మస్వరూపులే. నిన్ను చూడ నీవు శారీరకముగా కన్నా మానసికముగా ఎక్కువ బాధపడుచున్నట్లున్నది. జీవితమున ఏదియో తీవ్రమైన ఆపదకు నీవు గురి అయి ఉండవచ్చును. కావునే శ్రీవారి కరుణ మీ యందు ఇట్లు అభివ్యక్తమగుచున్నది. వారి మాటను కాదని మీరిప్పుడు రాకున్నచో మాస్టర్ గారు మీకంటే ముందు నిలుచుండిన రోగార్తులకు మందులియ్య చాలరు. కావున వెంటనే రండు. ఆ యువతి వెంటనే స్పందించి ఇట్లు పలికినది. నిజమేనండి, నా భర్త మరణించి ఇవాల్టికి 15వ రోజు. తెనాలిలో బాబా మందిరమునకు ఎవరో మహానుభావులు వచ్చిరని విని వారిని దర్శించి మనశ్శాంతిని అందటానికి వచ్చానే గాని మందు కొరకు కాదు. ఇక ఆమె నా వెంట శ్రీవారి వద్దకు చేరినది. వారు ఆమెతో వెంటనే, అమ్మా, 15 రోజుల క్రితమే నీ భర్త మరణించెను కదా, చింతిల్లకుము. నీ తండ్రిని నేనున్నాను. నీ జీవితమును నడిపించు బాధ్యత ఇక నాది. నీకు మనసులో దుఃఖము కలిగినప్పుడెల్లా నన్ను స్మరింపుము, కథ సుఖాంతమగును అని ఓదార్చిరి. ఆమె మనశ్శాంతి మెండుగా లభించెను. వారికి ఆమె శరణందినది. ఆ పైన శ్రీవారు ఆమెకు మందును కూడా ఒసగిరి. తదనంతర కాలమున శ్రీవారితోనే కాక నాతోనూ డాక్టర్ ఈవీఎం ఆచార్యతోనూ ఆమె సమాచారము సాగించినది. వారింటికి కూడా నన్నొకసారి కొనిపోయినది. ఆమె బ్రతుకు ఇక సాఫీగా సాగిపోవచ్చున్నది. మాస్టర్ గారికి ఆమె ఆపదను గూర్చి ఎట్లు తెలియును? అంతర్యామిత్వము వలన సర్వజ్ఞత్వము లభించును. ఈ వాట మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. అంటే మాస్టర్కి ఎట్లా తెలిసిందండి ఆవిడ ఆపద? అంతర్యామిత్వము వలన సర్వజ్ఞత్వము లభించును అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఏమండి, మరి అంతర్యామిత్వము ఎట్లు సిద్ధించును అంటే చెప్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు, ప్రేమగా ఇతరులలోనికి వ్యాపించుట వలన.
ప్రేమగా ఇతరులలోనికి వ్యాపించాలట. అప్పుడు అంతర్యామిత్వం సిద్ధిస్తుందట. జీవులందరూ త్రోసివేయు జీవు ఎందే దేవునకు ప్రేమ ఎక్కువ కదా. శ్రీవారి అపార కరుణకు అభయప్రధానమునకు అద్దము పట్టిన ఈ సన్నివేశము నా అంతరంగమున చెరగని ముద్ర వేసినది. నా యద కదలిపోయినది. నన్ను ఈ సన్నివేశమున పరికరముగా ప్రయోగించుటలో నన్ను ఉద్ధరించుటయే శ్రీవారి సంకల్పమని తేలినది. శ్రీవారి కరుణ మన ఎడల ఆవేశించుగాక అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకో సన్నివేశం చెప్తున్నారు. ఒకరోజు ఉదయము మిత్రుడు శ్రీ చింతపల్లి రామ్మూర్తి వచ్చెను. మాస్టర్ గారు వైద్యాలయమునకు వెడల నుండిరి. ఇంతలో ఆతడు నా ఎందుగల అభిమానముతో మాస్టర్ గారితో చనువు తీసుకొని వారితో ఇట్లనెను, మీరు కొందరిని ఫారెన్ తీసుకొని వెళ్ళుచున్నారు కదా, మరి పున్నయ్య శాస్త్రి గారిని ఎలా తీసుకొని వెళ్ళరు అని అడిగారట మాస్టర్ గారిని. చింతపల్లి రామ్మూర్తి గారు అడిగారట. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, ఆ ప్రశ్నకు ఎంతయో లజ్జ నాకు కలిగినది. అట్టి అభిలాష నాకు లేనిది. అతడేలా అడుగవలెననిపించినది? మాస్టర్ గారు వెంటనే ఇట్లు ప్రత్యుత్తరమిచ్చిరి. మాస్టర్ సమాధానం చెప్పారటండి. పున్నయ్యను ప్రత్యేకముగా నేను ఫారిన్ తీసుకొని వెళ్ళవలసిన పని లేదు. అతడెట్లును ప్రతిరోజు చాలా మార్లు ఫారిన్ వెళ్ళి వచ్చుచున్నాడు కదా. అంటే మాస్టర్ ఇక్కడ జోక్ చేశారండి. ప్రతిరోజు ఫారిన్ వెళ్ళి వచ్చుచున్నాడు కదా అంటే పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, అప్పటికి నేను ప్రతిరోజు 3-4 సార్లు లెట్రిన్కు వెళ్ళవలసి వచ్చుచుండేది. దానినే మాస్టర్ గారు ఫారిన్ అని చమత్కరించిరి. అతనిని కాదు కానీ మాస్టర్ గారు అన్నారట, అతనిని కాదు కానీ అతని భార్యను ఫారిన్ తీసుకుని వెళ్ళేదను. తెనాలిలోనే ఆ తర్వాత తెనాలిలోనే వేరొక సందర్భమున శ్రీ కృష్ణప్రసాద్ గారింటిలో మాస్టర్ గారి సన్నిధిలో కొన్నాళ్లు గడుపవలెనను నా శ్రీమతి యొక్క కోరికను వారికి వెల్లడించి తిని. వారు దయతో ఆమెతో ఇట్లనిరి, ఏమమ్మా, నేను ఫారిన్ వెళ్ళుచున్నాను, తీసుకుని వెళ్తాను, వస్తావా అని అడిగిరి. ఆమె మౌనము వహించెను. మాస్టారి ఉద్దేశమేమియో అనూహ్యము కదా అనంటూ పున్నయ్యశాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని ముగించారండి. తర్వాతి అధ్యాయము శ్రీవారికి ఆనందాచార్యుల వారి తోడి అనుబంధము అనేటువంటి అధ్యాయం అండి. ఆ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు.
ప్రతిదినము నేను శ్రీ ఆనందాచార్యుల వారు గుడి బయట ద్వారమునకు యువతల కూర్చుండెడివారము. ఇంకా తెనాల్లోనే ఉన్నామండి మనం. తెనాలిలో మాస్టారి ప్రవచనాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిదినము పున్నయ్యశాస్త్రి గారు, ఆనందాచార్యుల వారు గుడి బయట ద్వారమునకు యువతల కూర్చుండేవాళ్ళట. సాధారణముగా మాస్టర్ గారి ప్రసంగము ఎచ్చట జరుగుచున్నను ముందు వరుసలో కూర్చుండుట అలవాటు. నేనట్లు కూర్చుండుట వారికి ఇష్టము. వారు ప్రసాదించుచున్న జ్ఞానామృతమును నేను దగ్గరగా కూర్చుండి ఆస్వాదించి తరువాత కాలమున నలుగురికి పంచవలెనని వారి ఆకాంక్ష. కానీ మేము తెనాలిలో సాయంకాల సభలలో మాస్టర్ గారికి సమీపమున కూర్చుండవలెనని ఉన్నను దూరముగా బయట కూర్చుండుటకు రెండు కారణములు కలవు. ఒకటి, శ్రీ ఆనందాచార్యుల వారు మధ్య మధ్య సిగరెట్టు త్రాగుటకై బయటకు వెళ్ళవలసి వచ్చుట, తన ప్రక్కన నేను కూర్చుండవలెనని వారు అభిలషించుట. రెండోది, మా చివరి అమ్మాయి చిరంజీవి వెంకటలక్ష్మి అపర్ణ మధ్య మధ్య కేకలిడుచు అల్లరి చేయుచుండుట వలన ఆ కారణముగా ఇతర శ్రోతలను నేను ఇబ్బంది పెట్టదలచకుండుట. సభలో ముందు వరుసలో నా భార్యను కూర్చుండబెట్టి నేను మా అమ్మాయిని ఎత్తుకొని బయట కూర్చుంటిని. అప్పుడప్పుడు ఆమెకు బిస్కెట్లో చాక్లెట్లో కొనిపెట్టుటకు బయటకు వెళ్ళవలసి వచ్చేటిది. అప్పటికి ఆమె వయస్సు 3 సంవత్సరాలు. 3 రోజులు ఇట్లు సాగినది. 4వ రోజున సభానంతరము మాస్టర్ గారు వారి వెంట కొందరము కృష్ణప్రసాద్ గారింటికి నడిచి వెళ్ళుచుంటిమి. మాస్టర్ గారు ఆవేదనతో నన్ను ఉద్దేశించి ఇట్లు పలికిరి: నీవు నాకు ముందు వరుసలో కూర్చుండకుంటివి. నేను ఉపన్యాసము చెప్పుచున్నను, నా మనస్సు లోపలి పొర నీపైననే నిలిచి ఉన్నది. ఉపన్యసించుట కష్టమగుచున్నది. నేను మా అమ్మాయికి సంబంధించిన అంశమును వారికి నివేదించి మన్నింపుడని వేడితిని. వారు ఊరకుండిరి. ఆపై కొన్ని అడుగులను వారి ముందుగా నడుచుచుండగా నేను శ్రీ ఆనందాచార్యుల వారు వెనుకగా నడుచుచుంటిమి. నేను మా అమ్మాయిని కుడి భుజము మీద ఎత్తుకొని ఉంటిని. ఉన్నట్లుండి ఆమె, నాన్న, ఇందాక Master C.V.V. గారు మాట్లాడుతున్నారు అని పలికినది. నేను ఆమెను ఉడికించుటకై కాదే, Master E.K. గారు మాట్లాడుతున్నారు అంటిని.
ఆమె మరలా రెట్టించి, కాదు, Master C.V.V. గారే మాట్లాడుతున్నారు అని వక్కాణించి పలికినది. శ్రీవారికి ఈ మాటలు చెవులకు సోకినవి. ఆయన వెంటనే వెనుదిరిగి మా అమ్మాయి తలపై చేతితో తట్టి, ఓసి భడవా, ఎంత మాటన్నావే అని ఆశీర్వదించిరి. ఆమె అన్న మాటలు నిజమే కదా అని నేను శ్రీ ఆనందాచార్యుల వారు సన్నాయి నొక్కులు నొక్కితిమి. అప్పటి మాస్టర్ గారి ఆశీస్సులు ఆమె పాలిట వరములై వరలుచు ఆమెను కాపాడుచు ఆధ్యాత్మిక సాధనా పరతంత్రగా చేసినవి. ఒకరోజు కృష్ణప్రసాద్ గారింట్లో భోజనము చేయు సందర్భమున శ్రీ గాలి శేషగిరిరావు గారు అను అప్పటి కాలపు మహావక్త శ్రీవారిని కలియుటకు వచ్చి వారితో కలిసి భోజనము చేయుచుండెను. ఉన్నట్లుండి మాస్టర్ గారు ఆయనతో ఇట్లనిరి, నీవు ఉపన్యాసములు బాగా చెప్పుచున్నావు కదా, జాగ్రత్తగా ఉండుము. ఇందలి హెచ్చరిక యొక్క మర్మము వారిరువురకే తెలియును. ఈ శేషగిరిరావు గారు మాస్టర్ గారి వద్ద పూర్వము మంత్రోపదేశమంది తదనుష్ఠాన మహిమచే ప్రఖ్యాత వక్తయై ఆర్థికముగా ఎదిగెనట. ప్రతిరోజు రాత్రిపూట ప్రవచనానంతరము మాస్టర్ గారు మరికొందరు కృష్ణప్రసాద్ గారింటికి వెళ్ళి అతడు భుజించెడివారు. ఆ పైన మాస్టర్ గారు తాను బస చేసిన గదికి వచ్చి నడిరేయి వరకు తాను రచించుచున్న క్రీడామయుడు అను నవలలోని ఘట్టములను నాకు వినిపించుచుండెడివారు. నేను బ్రహ్మానందమున మునుగుచుంటిని. రెండవ రోజున కాబోలు శ్రీ ఆనందాచార్యుల వారు మాస్టర్ గారి బసకు రాలేదు. అప్పటికి రాత్రి 10 గంటలైనది. మాస్టర్ గారు తమ నవలా పఠనము ప్రారంభింపలేదు. పిడూరి జగన్మోహన్ రావు గారిని పిలిచి శ్రీ ఆనందాచార్యుల వారు ఎక్కడున్నను వెదకి తన వద్దకు తీసుకురండని ఆదేశించిరి. వారు రానిది తాము నవలా పఠనము ఆరంభింపమని భీష్మించుకొనిరి. జగన్మోహన్ రావు నేను తెనాలిలో బోసు రోడ్డునందును ఆలయములందు ఆశ్రమములందు ఆచార్యుల వారి కొరకు వెదకసాగితిమి.
దారిలో జగన్మోహన్ రావు నాతో ఇట్లనెను, మనమిరువురము చిన్నప్పటి నుండి మాస్టర్ గారితో కలిసి తిరుగుచున్నాము కదా. అయినను ఆనందాచార్యుల వారు రానిది తాము నవలా పఠన ఆరంభింపమని మాస్టర్ గారు పట్టుబట్టిరి. గురువు యొక్క హృదయమునకు సన్నిహితుడగుటకు దీర్ఘకాల సాంగత్యము కాక గాఢములైన భక్తి శ్రద్ధలే కారణములని తేలుచున్నది. ఆచార్యుల వారు మనకంటెను శరణాగతుడు, భక్తుడు కావుననే మాస్టర్ గారు శ్రోతలలో వారికి ప్రాధాన్యము సంగిరి. ఇట్టిదే సంఘటన యాజ్ఞవల్కుడు, జనకుడు, అలాగే శ్రీరామకృష్ణ పరమహంస, బ్రహ్మానంద స్వామి విషయములలో జరిగినది. శ్రీ ఆనందాచార్యుల వారికి బిడియం ఎక్కువ. వారు మాస్టర్ గారికి దగ్గరగా చేరుటకు బిడియపడేవారు. ఈయన శ్రీ కాకాని శంకరుని ధర్మసత్రమునందు ఒక మూలన కూర్చుండి ఎటో చూచుచుండిరి. మేమిరువురము వారిని కలుసుకొని బ్రతిమలాడి మాస్టర్ గారి ఆదేశమును వినిపించి వారి వద్దకు కొని తెచ్చితిమి. ఆ రోజు రాత్రి మాస్టర్ గారు క్రీడామయుడు నవలలోని రెండవ అధ్యాయము పఠించి అందలి విశేషములను ముచ్చటించిరి. అందు వ్యాసుని ఆగమన ఘట్టము మాస్టర్ గారి దర్శనమని ఎరుకపడినది. అంటే మాస్టర్ గారికి ఆ ఘట్టం కనిపించిందటండి. అంటే ఆ కాలంలో వ్యాసుడు రావటం అనేటువంటిది మాస్టర్ గారు దర్శించారు ఆ సన్నివేశాన్ని. జటావల్కలధారి అయిన వ్యాసుడు నిలిచి మందస్మితము చేసెను. నావ వచ్చిన చాడలేదు. పాదములకు తడిగాని ఇసుక రేణువులు గాని అంటలేదు. ఫాల్గుణమాసపు మంచు తెరలు సోకిన ముఖము శీతలమై నీలవర్ణముతో నిగనిగలాడెను. ఒక మునీశ్వరుడైన వాడే ఇట్లు వ్యాసమునీంద్రుని వర్ణింపగలడు. ఆనాడు ఆ గదిలో వ్యాసులు తిరుగాడుచున్నట్లు అనిపించినది. తరువాత శ్రీ ఆనందాచార్యుల వారు మాస్టర్ గారు వ్యాసుని మనలకు దర్శింపజేసిరని ప్రస్తుతించెను. ఆ పైన చివరి రోజు వరకు వారు ఇక కబురంపించకుండగానే మాస్టర్ గారి బసకు వచ్చి గోష్ఠిలో పాల్గొనుచుండెడివారు. మధ్య మధ్య తమ సహృదయ స్పందనను ప్రకటించుచుండెడివారు.
చివరి రోజున భోజనానంతరము మేమెల్లరము మాస్టర్ గారి బసకు నడుచుచుంటిమి. శ్రీవారు కొందరు అనుచరులను కొంచెము ముందుగా నడుచుచుండగా నేనును శ్రీ ఆనందాచార్యుల వారును ఒక 100 గజముల ఎడములో నడుచుచుంటిమి. శ్రీ ఆచార్యుల వారు ఏదో లోకము నుండి తన వాక్కులను ఇట్లు వెలువరించిరి. మాస్టర్ గారు భాగవత కర్తయో భాగవత నాయకుడో అయి ఉండవలెను, అంటే వ్యాసులో శ్రీకృష్ణుడో అయి ఉండవలెను. కాకున్నా వారి సన్నిధిలోనూ వారి ప్రసంగములలోనూ వారి రచనలలోనూ మనకు ఇంతటి అలౌకికమైన అఖండ దివ్యానుభూతి కలుగుచున్నదేమి అని అన్నారట ఆనందాచార్యుల వారు. పున్నయ్యశాస్త్రి గారు చెప్తున్నారు, నేను వారి మాటలను నిజములే అని సమర్థించి తిని. మా ఈ సంభాషణ అయినదో లేదో మాస్టర్ గారు వెనుకకు మరలి నా వద్దకు నడువసాగిరి. మేము ఇరువురమును వడివడిగా నడిచి వారిని కలిసి కొంటిమి. ఈ సన్నివేశమున మేము ముగ్గురము తప్ప ఇంకెవరునూ లేరు. మాస్టర్ గారు నాతో నవ్వుచూ ఇట్లు పలికిరి, మీరు నన్ను గూర్చి ఏదియో మాట్లాడుకొనుచుండిరి, ఏమది? నేను బిక్కముఖము వేసి మిన్నకుంటిని. శ్రీ ఆనందాచార్యులు వారు ధైర్యము వహించి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చిరి, మేము మిమ్ములను గూర్చి ఏవియో చెవులు కొరుక్కొనుచుందుము, వానితో మీకేలా? మాస్టర్ గారు నవ్వుచూ చకచక ముందుకు సాగిపోయిరి. మా సంభాషణ వారు భౌతికముగా వినుటకు అవకాశము లేదు. కానీ అదేమిటో వారికి తెలియును. వారు దానిని కాదనలేదు, అవుననియూ అనలేదు. ఒకనాటి రాత్రి శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు మాస్టర్ గారి బసకు వచ్చి కొంతసేపు తాను శ్రీకృష్ణావతారముపై చేయుచున్న పరిశోధన గ్రంథము నుండి కొంత వినిపించిరి. దానిని ఓపికగా ఉదాత్తముగా విన్న సహృదయులు మాస్టర్ గారు. ఆపై వారి నవలా పఠనము సాగినది. ప్రతిదినము భోజనానంతరము మధ్యాహ్నము పూట మాస్టర్ గారు తమ వసలోనే విడిది చేసేటివారు. నేను జగన్మోహన్ రావు వారి సన్నిధిని అభిలషించుట చేత వారి వెంబడే ఉండెడివారము. వారి విశ్రాంతికి భంగము కలిగించుట మా ఉద్దేశము కాదు.
వారు మాతో సంభాషింపకున్నను ఊరక వారి సన్నిధిలో కూర్చుండెడి వారము. ఒకరోజు వారు తమ భాగవత రహస్య ప్రకాశ సంపుటమునందలి అంశములను గూర్చి ముచ్చటింపసాగిరి. 8వ సంపుటమును గురించి ప్రస్తావన వచ్చినది. దానిని నీవు చదివితివా అని మాస్టర్ గారు ప్రశ్నించిరి. నేను దానిని చదివితిననియు అందలి దక్షయజ్ఞ గాథకు మాస్టర్ గారిచ్చిన సార్వజనీనమైన సార్వకాలికమైన వివరణమును గూర్చి నేను ప్రస్తుతించి తిని. ఇందులో సృష్టి సంబంధ విజ్ఞానము, ఆధ్యాత్మిక సాధన విశేషములు నేను కొనియాడి తిని. అహంకారముతో తన గొప్పతనముకై ప్రాకులాడుచు సర్వాంతర్యామి స్వరూపమైన సమాజమును నిర్లక్ష్యము చేయువాని జీవితము, ఆ జీవితము అను యజ్ఞము విధ్వంసమై తిరిగి అహంకారము తొలగి అంతర్యామి దర్శనముతో జీవన యజ్ఞము సఫలమగును అను అంశము దక్షయజ్ఞ కథలో ధ్వనించిన విధానమునకు నేనెంతయో పొంగిపోయి తిని. మాస్టర్ గారికి తెలిపి తిని. జయ విజయోపాఖ్యానము కన్నా దక్షయజ్ఞ కథ ఇంకనూ బాగున్నదని నేను నా అనుభూతిని తెలియజేసి తిని. అప్పుడు మాస్టర్ గారు నవ్వుచూ ఇట్లనిరి, ఏ కథకు ఆ కథయే అట్లనిపించును. భాగవతమునందలి ప్రతి కథయు ఇంతియే. కావున ప్రత్యేకముగా ఒక కథ వేరొక కథ విశిష్టమైనదని భావించుట సరికాదు. కానీ దేనికదియే అనుభూతినిచ్చుట యథార్థము. ఒకరోజు మిట్ట మధ్యాహ్నమున సుమారు 2:30 గంటల ప్రాంతమున నేను జగన్మోహన్ రావు మాస్టర్ గారి బసకు చేరితిమి. వరండాలో కొంతసేపు నిలుచుంటిమి. ద్వారము వద్ద ఒక కుర్రవాడు, విశాఖ వాస్తవ్యుడు, జయ విజయుల పాత్రను ధరించి ఉన్నాడు. అంటే ఆ ద్వారం దగ్గర ఆ సెక్యూరిటీ గార్డ్ లాగా ఉన్నాడండి. జయ విజయుల పాత్రను ధరించి ఉన్నట్ట. అంటే ఆయన అనుమతి తీసుకొని లోపలికి వెళ్ళాలి. కొంత తడవైన తరువాత మేమిరువురమును అతనిని సమీపించి లోనికేగా అనుమతినీయమని వేడితిమి. మాస్టర్ గారి విశ్రాంతికి మా రాక భంగకరమని అతడు అనుమతి నిరాకరించెను. పైగా ఎవరినీ లోపలికి రానీయవద్దని శ్రీవారే ఆదేశించి ఉండిరి. మేము శ్రీవారి విశ్రాంతికి భంగము కలిగించమనియు వారి సన్నిధియే మాకు చాలుననియు అతనికి నచ్చ చెప్ప ప్రయత్నించితిమి. ఆ ప్రయత్నము కూడా సఫలము కాలేదు.
అంతటా మాస్టర్ గారిని మనసా స్మరించి మేము తమ సన్నిధిని కాంక్షించుచున్నామని మనస్సులోనే ప్రార్థించితిమి. ఆ కుర్రవానిపై మాకెట్టి రోషమును కలుగలేదు. అనుదినము జయ విజయోపాఖ్యాన గాథనే కదా వినుచున్నది. అతని ఎడ సాత్వికముగానే ప్రవర్తించితిమి. మనస్సులో మేము ప్రార్థన చేసిన వెంటనే మాస్టర్ గారు ఆ కుర్రవాణిని లోపలికి పిలిచి బయట వరండాలో ఉన్న పున్నయ్యను జగన్మోహన్ రావును లోనికంపుమని ఆదేశించిరి. అతడు మా వద్దకు వచ్చి మమ్ములను లోనికి కొని వెళ్ళెను. శ్రీవారి దివ్య దర్శనముతో మేము పులకరించితిమి. వారి సైగతో అచట ఉన్న కుర్చీలపై ఆసీనులమైతిమి. శ్రీవారు మాతో ఏమీయూ మాట్లాడలేదు. మేము అట్లు అపేక్షింపలేదు కూడా. ఆ గదియందు 2 మంచములు కలవు. అంతకుముందు బెజవాడ నుండి మాస్టర్ గారి బంధువగు శ్రీ గోపాలాచార్యుల వారు వచ్చి ఉండిరి. మేము లోనికి వెళ్ళినప్పటికీ వారిరువురు పరస్పర సంభాషణ చేయుచుంటిరి. వాస్తవమునకు మాస్టర్ గారు విశ్రాంతి ఏమీయూ గైకొనుటలేదు. మేమిరువురమును వారి సంభాషణను వినక కొంత తడవు వారి పాదారవిందములను దర్శించుట, మరికొంత తడవు వారి ముఖచంద్రుని నుండి వెలువడుచున్న వెన్నెలను చకోర పక్షుల వలె గ్రోలుట సాగించితిమి. ఒక గంట సేపు పైగా కనులు తెరచియే మేము ధ్యానావస్థలో ఉంటిమి. మహాపురుషుల సన్నిధిని మనోలయము, ధ్యానస్థితి అప్రయత్న సిద్ధములు కదా. అంటే మహాపురుషుల సన్నిధిలో మనస్సు ఆలయమవుతుంది, ధ్యానస్థితి అప్రయత్నంగా సిద్ధిస్తుంది అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము ఈకే కేఆర్కే అభేదము అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.